కప్రి సత్తే కప్రి మనోహరణ కుర్రవాడు లివర్ కంప్లైంట్తో చాలా బాధపడుతున్నాడు. అది కంప్లైంట్ తనకి ఏ విధంగా వచ్చిందో కూడా తెలియట్లేదు. ఈ కుర్రవాడు చాలా మంచివాడు, చాలా పద్ధతిగా కష్టపడి జీవించే వ్యక్తి. అలాగే ఈ మధ్యకాలంలో ఆ అబ్బాయి మదరో మరియమ్మ, అలా ఆ అబ్బాయి మదరో మరియమ్మ గారు ఈ మధ్యకాలంలో అనారోగ్యంగా పడి చాలా ఇబ్బంది పడడం, హాస్పిటల్లో చాలా చాలా ఖర్చు పెట్టడం, అలాగే కాలం చేయడం జరిగింది. అలాగే నా దృష్టికి వచ్చేపాటికి ఆర్థిక సాయం పదివేల రూపాయలు అందించడం జరిగింది. సరే, కుర్రోడు ఏదో ఆలనా పాలన చూసుకుంటూ వచ్చాడు. అనుకోకుండా మరి కుర్రోడికి లివర్ కంప్లైంట్ అని అంతు చిక్కన వ్యాధిలాగా లోపల రకరకాల కంప్లైంట్స్ ఉన్నాయి. కుర్రోడు చూస్తే కొన్ని వేరే వేరే వ్యసనాలు ఉన్న కుర్రోడు కూడా కాదు, మంచి కొంచెం కుర్రోడు. మరి ఈ విధంగా ఈ కుర్రోడు రావడం, మరి భగవంతుడు చల్లగా చూసి గమ్మున తగ్గిపోయి ఆరోగ్యంగా మనందరూ తిరగాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క ఈ కుర్రోడు వచ్చిన ఈ ఇబ్బందికి నేను నా భార్య కలిసి, అలాగే మా ఐజాక్ అన్నయ్య, అలాగే మా సీను గారు, ఎలమ సీను గారు, సుబ్బారావు అన్నయ్య, అలా మద్దులరాము గారు, మా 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 వ్యక్తులు పదిహేను వేల రూపాయలు నేను నా భార్య అతనికి ఆర్థిక సాయం అంది అందించడం జరిగింది. ఈ కుర్రోడు ఆరోగ్యంగా మళ్ళీ మేము మేమందరం కూడా ఆరోగ్యంగా మాతో కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బలిజ సంఘ రాష్ట్ర సభ్యులు, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులైనటువంటి గంటా త్రిమూర్తులు గారు మరి కప్పిరి మనోహర్ అనేవాళ్ళు యువకుడు మరి అనారోగ్యంతో బాధపడుతున్నారని చెప్పి ఆయనకి లివర్ కంప్లైంట్ ఉందని తెలియగానే మరి ఆయన వంతు ఆయన సహకారం చేయాలని చెప్పి మరి ధనరూపంగా మరి పదిహేను వేల రూపాయలు ఆయనకి ఆర్థ ఆర్థిక సహాయం చేస్తాం జరిగింది. గంటా త్రిమూర్తులు గారు, శ్రీమతి నాగలక్ష్మి గారు వాళ్ళ దంపతుల చేతుల మీద. అలాగే మరి ఇటీవలే వాళ్ళ మదరు మరియమ్మ గారు కూడా మరణిస్తే మరి ఆయన వంతు ఆయన ఆర్థిక సహాయం చేస్తాం జరిగింది. మరి తల్లిని కోల్పోయి అనారోగ్యంతో బాధపడుతున్న అతనికి మనోహర్కి మరి ఎంతో ఇదిగా ఆర్థిక సహాయం చేస్తానికి ముందుకు వచ్చినటువంటి త్రిమూర్తులు గారికి అలా శ్రీమతి నాగలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ అందరిలోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వారికి దప్పిక తీర్చడం, ఆకలేసిన వాడికి ఆకలి తీర్చడం, అనారోగ్యంగా బాధపడుతున్న వాడికి వైద్యం అందించడం మరి గంటా త్రిమూర్తుల దంపతులకే చెల్లింది. నిజంగా ప్రతి వ్యక్తి వెనకాతల భార్య ఉంటుంది అంటారు. మరి త్రిమూర్తులు చేసే కార్యక్రమానికి ప్రతిదీ వెన్నంటూ ఉండి ప్రతిదానికి కూడా కొంతమంది అయితే ఇవ్వనివ్వరు, కానీ ఆ భార్య కూడా భర్తకి సహకరించి పేదవాళ్ళు కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనం చేయూతనిద్దారని ఒక పెద్ద మనసు చేసుకుని భార్యాభర్తలు ఇద్దరూ కూడా మరి ఇటువంటి పేదవారిని ఆదుకోవడం చాలా సంతోషం. మరి కత్తిరి మనోహర్ మరి చాలా భయంకరమైన వ్యాధితోటి బాధపడుతున్నాడు. మొన్న ఈ మధ్యలోనే మరి అతని తల్లి కూడా చనిపోవటం, చాలా పేదరికంలో ఉండటం, మరి ఆ విషయాన్ని తెలుసుకున్న రాష్ట్ర బీసీ నాయకుడు గంటా త్రిమూర్తులు గారు మరి దంపతులు మరి ఇద్దరు కూడా మరి ఇంకా అతను కొంతకాలం జీవించాల, నా పేరు చెప్పని చెప్పేసి ఒక పెద్ద మనసు చేసుకుని ఆయన ఆర్థికంగా మరి చేయూతనివ్వడం చాలా సంతోషిస్తూ గంటా త్రిమూర్తులు గారు మరి తెలుగుదేశం పార్టీలో ఉండడం మా అందరికి కూడా గర్వకారణంగా భావిస్తూ వారు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మరి ఈ కార్యక్రమాలు పాల్గొన్న సుబ్బారావు గారికి.